Support Life Line వ్యవస్థాపక అధ్యక్షులైన డాక్టర్ బత్తల యుగంధర్ గారు గత నాలుగు సంవత్సరాలుగా రక్తదానం అయితేనేమి, అదేవిధంగా అనాథ పిల్లలకు, అనాథ వృద్ధులకు మరి తనకు తోచిన సహాయం మరి Friends to Support Life Line team సభ్యుల ద్వారా చేస్తూ ఉన్నారు. ఇది చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఈ కాలంలో ఎవరి పనుల్లో వాళ్ళందరూ కూడా బిజీగా ఉన్నప్పటికీ సమాజం గురించి ఆలోచించి మరి ఇటువంటి మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో ఈరోజు నన్ను ఈ కార్యక్రమానికి పిలిచి మరి ఇందులో పాల్గొనే దానికి అవకాశం ఇచ్చినందుకు మరి మరి డాక్టర్ మన బత్తల యుగంధర్ గారికి, అదేవిధంగా మన సంపంగి గోవర్ధన్ గారికి, అదేవిధంగా ఈ లైఫ్ లైన్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మరిన్ని చేపట్టాలని కోరుకుంటూ వీరికి ఆ దేవుడు సర్వ రకాలుగా అన్ని విధాలుగా మరి సహాయం చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటాను. Thank you.
నువ్వు ఇరా.